Okay madam.
నేను చిట్టమూరు మండలం నుండి బదిలీపై సంగం మండలంలో జాయిన్ అవుతున్నానండి. ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా పారదర్శకంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు, అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు చేస్తాము. పెన్షన్స్ పంపిణీ అన్నీ కూడా సకాలంలో పంపిణీ అయ్యేటట్టు చేస్తాను. ప్రజలందరికీ కూడా 24 అవర్స్ అందుబాటులో ఉండేదానికి చేసి ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి అభివృద్ధి చేసేదానికి సహకారం అయితే అందిస్తానని తెలుపుతున్నాను. Thank you.